మన వంటింట్లో ఉన్న వస్తువులతోనే మనము ఈ నిద్రలేని సమస్యకి పులి స్టాప్ పెట్టచ్చు అని చెప్పేసి అన్నారు. ఏంటంటే welcome to our channel, నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో న్యాచురోపతి డాక్టర్, అదేవిధంగా గర్భ సంస్కార స్పెషలిస్ట్ డాక్టర్ చంద్రలేఖ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే సార్.
మ్యామ్, ఇన్సోమ్నియా నిద్రలేని సమస్య అనేది అయితే చాలా ఉంది ఇప్పుడు చాలా మందికి కూడా.
అవును.
ఎందుకంటే మంచం ఎక్కి పడుకుంటా ఉన్నారు కానీ మొబైల్ చూస్తూ ఉన్నారు, అదే పెద్ద సమస్యగా ఉంది.
హ్మ్. అవును.
అది మొబైల్ చూడకుండా ఉండాలి అని చెప్పేసి ఎంత చెప్పినా కూడా అది మాత్రం మానట్లే.
అవును.
సో కానీ టిప్స్ అడుగుతూ ఉంటారు.
అవును.
మీలాంటి వాళ్ళని అడిగినప్పుడు ఏంటంటే మన వంటింట్లో ఉన్న వస్తువులతోనే మనము ఈ నిద్రలేని సమస్యకి పులి స్టాప్ పెట్టచ్చు అని చెప్పేసి అన్నారు.
అవును.
సో ఏంటంటే ఏ ఇంగ్రీడియంట్స్ మనం యూజ్ చేస్తాం దీనికి?
సో దీంట్లో యూస్ చేసే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే పిప్పళ్ళు, ధనియాలు, తర్వాత లవంగము, శుంఠి, కొంచెం కలకండ. చాలా simple ingredients.
Okay okay
So before we go into the video ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర బాగా రావాలి అని అంటే మనము మన లైఫ్ స్టైల్ ఎలా సెట్ చేసుకుంటాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
yes yes
so మన బాడీలో నిద్రపోవడానికి అంటే యాజ్ అండ్ how sunset దగ్గరకు వస్తున్నట్లకల్లా మనకి బాడీలో మెలటోనిన్ అనే హార్మోన్ బాగా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
అవును
దానివల్ల నర్వస్ సిస్టమ్ కామ్ డౌన్ అవుతుంది. అప్పుడు మన బాడీ రెస్ట్ మోడ్కి వెళ్ళిపోతుంది అనమాట. So high stimulating work, especially mobile చూడడం, చాలా ఎక్కువ ఎనర్జీ పెట్టి చేసేలాంటి వర్క్స్ అన్నీ కూడా మిడ్ డేలో కానీ మార్నింగ్స్లో కానీ పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే మన దేహము బాగా వర్కింగ్ మోడ్లో ఉంటుంది.
ఓకే
ఈ నైట్ టైంకి వచ్చేటప్పటికి ఏంటంటే బాడీ రిలాక్స్ న్యాచురల్గా అవుతూ ఉంటుంది. కానీ మనం ఎక్కువ స్టిమ్యులేట్ చేయడం వల్ల నిద్ర రావాలనుకున్నా కూడా మనమే స్టిమ్యులేషన్కి ఆపేస్తున్నాం అనమాట.
ఎస్ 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 చిన్న పిల్లలు కూడా ఇప్పుడు మొబైల్ పట్టేసేస్తా ఉన్నారు.
సో అలా అవును అవును అవును. అండ్ నేను మా క్లయింట్స్కి చెప్పేది ఏంటంటే మార్నింగ్ లేవడానికి మనం అలారం పెట్టుకుంటాం ఫోన్లో, అట్లానే నిద్రపోవడానికి కూడా నైన్ ఓ క్లాక్ అలారం పెట్టేసుకోవాలి. ఆ సెవెన్ ఎయిట్ తర్వాత అసలు ఇంకా మొబైల్ ముట్టకూడదు.
ఓకే ఓకే
అంటే అన్లెస్ చాలా ఇంపార్టెంట్ కాల్ అయితే కానీ ఏ కాల్స్ లిఫ్ట్ చేయకూడదు. అండ్ ఈ నిద్రపోవడం ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే థైరాయిడ్ సమస్యలు, ఒబెసిటీ, నీ పెయిన్, గ్యాస్ట్రైటిస్ ఇట్లాంటి హండ్రెడ్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అరైజ్ అవుతుంది ఈరోజు. ఎందుకంటే నిద్ర సరిగా లేకపోవడం వల్ల.
ఎస్ ఎస్ టెన్షన్ అంటే స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అయినా కూడా నిద్ర రాదని విన్నానండి.
చాలా సార్, చాలా అసలు స్ట్రెస్కి ఈ నిద్రకి చాలా హైయెస్ట్ కోరిలేషన్ ఉంటుంది. స్ట్రెస్ ఎక్కువైనప్పుడు కార్టిజాల్ అనేది మన బాడీలో ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది.
Yes yes yes
ఈ కార్టిజాల్ మెలటోనిన్ ప్రొడక్షన్ ని కట్ డౌన్ చేస్తుంది అనమాట.
ఓకే okay
అందుకు మనము స్ట్రెస్ తీసుకున్నామంటే నిద్ర ఖచ్చితంగా రాదు. నిద్ర రాకపోతే మన హెల్త్ మొత్తం కట్ డౌన్ అయిపోతుంది ఈజీగా.
డేలో ఎన్ని గంటలు నిద్రపోవాలండి మామూలుగా హెల్తీగా ఉండాలంటే మనం?
Okay, minimum of seven to eight hours sleep is very very important.
Okay
So ఆ సెవెన్ టు ఎయిట్ అవర్స్ అనేది కూడా ఏంటంటే లెవెన్ ఆర్ టెన్ నుంచి మాక్సిమం ఫోర్ ఫైవ్ వరకు తీసుకుంటే చాలా best.
Okay
One o'clock two o'clock start చేసి సెవెన్ ఎయిట్ వరకు పడుకోవడం మంచిది కాదు.
ఒకసారి దాని మేకింగ్, ఆ ప్రిపరేషన్ ఎట్లా అనేది అయితే ఒకసారి చూద్దామండి.
దీంట్లో పిప్పలు వాడుతున్నాం, చాలా తక్కువ, వన్ టీ స్పూన్ సరిపోతుంది.
ఓకే.
తర్వాత ధనియాలు, ఇవి మనం అన్ని కూరలలో వాడుకుంటాం, అట్లనే నిద్ర కూడా వాడచ్చు. తర్వాత లవంగాలు, దీంట్లో హైయెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ దీంట్లోకి శొంఠి పొడి వేసుకుందాం.
ఓ
తర్వాత కొంచెం కలకండ, కొంచెం సరిపోతుంది.
కలకండ ఏంటి యూజెస్ ఏంటండి మామూలుగా?
కలకండ జస్ట్ ఈ టేస్ట్ని బ్యాలెన్స్ చేయడం కోసం అన్నమాట.
ఓకే ఓకే. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ రీప్లేస్ ఏంటి దీనికి?
కొంచెం కలకండ వాడడం వల్ల అంత డిఫరెన్స్ రాదు, ఏం ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం ఉండదు అంటారు. Okay okay.
దీంట్లో వాడుతున్న కాంపోనెంట్స్కి ఇది కాంబినేషన్, ఆయుర్వేదం గ్రంథంలో కూడా రాశారనమాట.
ఓ ఓకే.
వాడచ్చు, జస్ట్ పౌడర్ చేసుకోవడానికి. సో ఇప్పుడు పౌడర్ అయిపోయింది. దీన్ని ఒక చిన్న బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీన్ని ఏం చేయాలంటే హాట్ వాటర్లో తీసుకోవాలి.
ఓ
ఒక చిన్న హాఫ్ టీ స్పూన్ తీసుకున్నా కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట.
హాట్ వాటర్ అయితే ప్రిపేర్ చేద్దాము.
యా
ఇది ఏ టైంలో తీసుకోవాలండి?
సో నిద్రపోయే ముందు ఒక అరగంట నుంచి గంట ముందు తీసుకోవాలి.
ఓకే ఓకే.
ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో చిన్న ఇంత హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకున్నా కూడా చాలు.
అంటే ఇది మనం యూజ్ చేసిన వెంటనే రిజల్ట్స్ ఉంటుందా లేదంటే ఎట్లా మ్యామ్?
రెగ్యులర్గా ఒక సెవెన్ టు ఎయిట్ డేస్ తీసుకుంటే చాలా ఎఫెక్టివ్ రిజల్ట్స్ చూడొచ్చు. మా క్లయింట్స్కి చాలా మందికి రెఫర్ చేశాను. వాళ్ళ స్లీప్ సైకిల్లో, క్వాలిటీ ఆఫ్ స్లీప్లో కూడా చాలా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి అన్నమాట.
ఎస్ ఎస్ ఏంటంటే పడుకుంటా ఉన్నాం కానీ కరెక్ట్గా మనం గాఢ నిద్రలోకి వెళ్ళామా లేదా అనేది కూడా డౌట్ ఉంది.
గాఢ నిద్ర ఎస్ తెలియట్లేదు అనమాట. సో కంటిన్యూస్గా తీసుకుంటున్నప్పుడు నిద్ర బాగా వస్తుంది. దాంతోపాటు we can stay in sleep. కొంతమంది నిద్రపోతారు కానీ మధ్యలో లేస్తారు అనమాట.
ఓకే. అవును.
లేచిన తర్వాత వాళ్ళు మళ్ళీ పడుకోవడానికి ట్రై చేసినప్పుడు నిద్ర రాదు. సో అవి ప్రివెంట్ చేయాలంటే నిద్రపోయే ముందు వాటర్ కన్సంప్షన్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఎస్ ఎస్.
బాడీ డీహైడ్రేషన్ ఫేస్కి వెళ్ళిపోతుంది అనమాట. సో కంటిన్యూస్గా మన బాడీ హైడ్రేషన్లో ఉండాలి అని అంటే కూడా హైడ్రేషన్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే ఓకే. మామూలుగా ఇప్పుడు ఇంట్రడక్షన్ ఇచ్చేటప్పుడు నేను గర్భ సంస్కారం అని చెప్పేసి అన్నాను. ఏంటి మ్యామ్ దాన్ని, అంటే నేను కొత్తగా వింటా ఉన్నాను ఇది.
అవును సార్. గర్భ సంస్కార అంటే మనం జనరల్గా ఏం చేస్తున్నాం, ప్రెగ్నెన్సీలో వచ్చిన వెంటనే మంచి ఫుడ్ తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి, ఇంతవరకే తెలుసుకుంటున్నాం.
అవును.
ఇంకా బెస్ట్ అంటే స్కాన్స్ లైక్ ఎనామలీ స్కాన్, తర్వాత గ్రోత్ స్కాన్, దీని వరకే లిమిట్ చేసుకుంటున్నాం. సో ఈ స్కాన్స్ వల్ల మనకి ఏంటంటే బేబీ ఫిజికల్ హెల్త్ బాగుంటుంది తెలుస్తుంది, కానీ బేబీకి emotional health, spiritual health, intellectual health కూడా చాలా important.
Yes
so Mother ఎలాంటి లైఫ్ స్టైల్ అయితే ఫాలో చేస్తారో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ, ఆ ఒక లైఫ్ స్టైల్ అనేది బేబీ గ్రోత్, డెవలప్మెంట్, ఇంటలెక్ట్ మీద కూడా బాగా మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట.
yes yes yes. Okay ఓకే. ఇది ఇందులో వేసేనండి ఎంత?
సో ఒక వన్ వన్ టీ స్పూన్ వేయండి చాలు, చాలా మస్తు సరిపోతుంది.
ఓకే. ఇది టూ టీ కప్స్కి వస్తుందండి.
అవును సార్.
జస్ట్ వామ్ వాటర్లో వేసుకుని కూడా జస్ట్ చేసుకోవడం అంతే. త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎలాంటి లైఫ్ స్టైల్ అయితే ఫాలో చేస్తారో, for example talking to the baby అని ఒక కాంపోనెంట్ ఉంటుంది గర్భ సంస్కారాలు. అంటే ఈ బేబీ కడుపులో ఉన్నప్పటి నుంచే మదర్, ఫాదర్, ఇంట్లో వాళ్ళందరూ కూడా బేబీతో కమ్యూనికేట్ చేయొచ్చు అన్నమాట.
ఓ ఓకే ఓకే నిజంగానే వింటారా మనం మాట్లాడేది?
నిజంగా నిజంగా పద్దెనిమిది వారాల నుంచే బేబీకి హియరింగ్ సెన్స్ అనేది వచ్చేస్తుంది సార్.
ఓకే.
సో ఆ ఒక్క స్పెషల్ సెన్స్ అనేది మనం అడ్వాంటేజ్గా తీసుకోవాలి. అప్పుడు బేబీ హెల్త్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది.
ఓకే మొత్తం మీద ఇదేంటి మేము న్యాచురల్ టీ లాగా కనపడుతూ ఉంది ఏదో ఇది.
అవును, ఈజీగా చేసుకోవచ్చు, బట్ వెరీ వెరీ ఎఫెక్టివ్ అనమాట.
ఓకే, బాగుంది. అదే కలకండ కూడా వేసాం కాబట్టి కొంచెం టేస్ట్ మరీ ఎక్కువ స్పైసీ అన్నట్లు కాకుండా.
అవును, టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అయింది. అవును. సో నేను రెగ్యులర్గా తీసుకుంటే మాత్రం నిద్ర లేని సమస్య అనేది కంప్లీట్గా అవాయిడ్ చేసేయచ్చు.
ఎస్ ఎస్ ఎస్
ఇంకోటి స్లీపింగ్ పిల్స్ వల్ల వచ్చే side effects, long term ప్రాబ్లమ్స్ని కూడా అవాయిడ్ చేయొచ్చు. స్లీపింగ్ పిల్స్ కంటిన్యూస్గా తీసుకోవడం వల్ల ఒక వారము లేకపోతే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత డోస్ పెంచాల్సి వస్తుంది అనమాట.
yes yes
ఇదేంటంటే చాలా న్యాచురల్, దీంట్లో ఉన్న కాంపోనెంట్స్ కూడా అన్నీ మనకి ఇంట్లో రెగ్యులర్గా దొరికేటివి అనమాట.
అవును. ఈ స్లీపింగ్ పిల్స్ వాడే వాళ్ళు ఉన్నట్టు ఉండి సడన్గా బంద్ చేసినా కూడా వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు.
కరెక్టే, because body relaxation అవ్వడానికి ఇంకా ఫేసే లేదనమాట అక్కడ.
ఎస్ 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 ఎన్ని రోజులు తీసుకోవాలంటారు దీని రిజల్ట్ మనం తెలియాలి అని అంటే?
సెవెన్ టు ఎయిట్ డేస్ చాలు, రిజల్ట్ వచ్చేస్తుంది ఈజీగా.
సెవెన్ టు ఎయిట్ డేస్లో మనకి రిజల్ట్స్ వచ్చేసేస్తుంది. ఓకే ఓకే ఇది చాలామంది కూడా ఏంటంటే నిద్రపోతూ ఉన్నాం కానీ మనం పర్ఫెక్ట్గా నిద్రపోతూ ఉన్నామా లేదా, గాఢ నిద్రలోకి వెళ్ళామా లేదా అనే డౌట్ కూడా ఉంటుంది. రీసెంట్గా వచ్చిన ఆర్టికల్ ప్రకారం నేను ప్రతి వీడియోలో కూడా చెప్తా ఉంటాను ఇన్సోమియాకి సంబంధించి దాదాపుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు నిద్రపోవడానికి. సో అసలు నేను నిద్రపోతా ఉన్నానా లేదా అని తెలుసుకోవడానికి కొన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ పెట్టేసేసి అవన్నీ లేకుండా న్యాచురల్గా మనం ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే నిద్రలేని సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు అంటా ఉన్నారు చంద్రలేఖ గారు.
అవును,
సో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.
thank you.